గురుగారు, ఈ వారం కుంభరాశి వారికి ఎలా ఉంది?
కుంభరాశి వారికి మూడు గ్రహాలు సహకరిస్తున్నాయమ్మా. ఏకాదశంలో సూర్యుడు, ఆరులో కుజుడు, పన్నెండులో శుక్రుడు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. మీరు కోరుకున్న విధంగానే ఫలితాలుంటాయి. ఆశయం నెరవేరుతుంది. క్రమంగా విజయాలు సాధిస్తారు. లక్ష్యం త్వరగా సిద్ధిస్తుంది. మీరు దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నంలో శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలు మేలు చేస్తాయి. ధర్మబుద్ధితో ఆలోచించండి. త్వరగా కార్యసిద్ధి లభిస్తుంది. మిత్రులతో సంభాషించిన తర్వాతనే నిర్ణయాలు తీసుకోండి. వాహన యోగం అనుకూలిస్తుంది. గృహ నిర్మాణాది అంశాలు కలిసి వస్తాయి. ప్రారంభించిన పనుల్లో పురోగతి ఉంటుంది. కృషికి తగ్గట్టుగా ఆర్థిక ఫలితాలుంటాయి. మంచి విషయాలకే ధనాన్ని ఖర్చు చేస్తారు. మొహమాటం వల్ల ఇబ్బందులు ఎదురుకాకుండా జాగ్రత్త వహించండి. ధనం ఎవరికైనా ఇస్తే త్వరగా తిరిగి రాదు. రుణ సమస్యలు ఎదురుకాకుండా ధనాన్ని దాచుకునే ప్రయత్నం కూడా చేయాలి. వ్యాపారపరమైన సమస్యలు గోచరిస్తున్నాయి కాబట్టి ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేసుకొని తెలివిగా వ్యాపారం చేస్తే మేలు చేకూరుతుంది. వారం చివరి భాగంలో మంచి వార్తలు ఆనందాన్ని ఇస్తాయి.
కుంభరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కుంభరాశి వారు ఇష్టదైవాన్ని స్మరించడం మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
జన్మశని యోగం ఉన్నది. వెంకటేశ్వర స్వామి వారిని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
శని ప్రీతిగా నువ్వులు దానం చేయండి.